మనం ఇన్ని రోజులు ఆడవాళ్ళు చీరల గురించి, నగల గురించి మాట్లాడుకుంటున్నాం కదా, రోజున మగవాళ్ళ గురించి మాట్లాడుకుందాం. కొంతమంది చెప్తా ఉన్నారు, అసలు భార్యలకి ఇంట్లో విలువ ఇవ్వట్లేదు, భార్య మాట వినరు, మంచి చెప్పినా కూడా వినరు, అలాగే అత్తగారి సైడ్ వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళ ముందర మమ్మల్ని చులకనగా చూస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, దాని గురించి చెప్పండి, ఎప్పుడూ ఆడవాళ్ళనే అనడం కాదు, మరి మగవాళ్ళలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా అని కొంతమంది అడుగుతున్నారు. ఎప్పుడైనా సరే అండి, జీవితకాలం కలిసి ఉండేది మీ భార్యతోను. బంధువులు వస్తుంటారు, వెళ్తుంటారు, అత్తగారైనా ఆడబడుచులైనా మరుదులైనా ఇంకెవరైనా సరే వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే భార్య చెప్పింది అని అన్నప్పుడు ఒక మాట కొంచెం వినాలి. మీరు ఒక్కసారి వినకపోయినా ఇంకొన్నిసార్లైనా అప్పుడప్పుడైనా సరే భార్య మాట వినాలి. అంతేగాని వాళ్ళు లేనప్పుడు ఒకలాగా, వాళ్ళు ఉన్నప్పుడు ఒకలాగా భార్యని చులకనగా మాట్లాడడం, హేళన చేసి మాట్లాడడం ఇలాంటివి చేయకూడదు కదా. వచ్చిన బంధువులు కూడా వీళ్ళ భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టి వెళ్ళకూడదు కదా. జీవితకాలం కలిసి ఉండేది ఈ భార్యాభర్తలు. సరే మనం వచ్చాము, చుట్టం చూపుగా వచ్చాము, వాళ్ళు పెట్టింది తినాలి, చూసుకోవాలి, చక్కగా అందరితో మాట్లాడాలి, చక్కగా అందరితోనూ మాట్లాడాలి, కలిసిమెలిసి ఆనందంగా గడిపి వెళ్ళిపోవాలి. అంతేగాని భార్యాభర్తల మధ్యన గొడవలు పెట్టకూడదు కదా. ఒక ఆవిడ చెప్తా ఉంది, వాళ్ళ అమ్మాయికి మెచ్యూర్ ఫంక్షన్కో దేనికో ఒక పట్టులంగా ఏదో చూసిందంట, అది చాలా బాగుంది కొనండి అని చెప్తే భర్త అన్నాడంటే, ఎందుకు ఇప్పుడు ఇంత రేటు పెట్టి కొనడం అవసరమా, సింపుల్గా కొనుక్కుందాంలే చాలు, ఎందుకు రేపొద్దున పిల్లలు చదువుకోవడానికి దానికి బోల్డు డబ్బులు అవసరం అవుతాయి, సేవ్ చేస్తున్నాను కదా వద్దు అని చెప్పేసి అంటే సరేలే అని చెప్పేసి ఆవిడ ఆయన చెప్పినట్టే ఆ మాట విందంట. అయిన తర్వాత తమ్ముడు వచ్చాడంట, తన తమ్ముడు వచ్చాడంట. వచ్చిన తర్వాత దేనికో అవసరమయ్యే డబ్బులు కావాలంటే అవే డబ్బులు తీసి తమ్ముడికి ఇచ్చాడంట. అంటే ఎంత కోపం వస్తుంది చెప్పండి. ఇక్కడ మీ కూతురికి ఖర్చు పెట్టు అని అడిగితే వద్దు, సేవ్ చేసుకోవాలి, రేపు పిల్లలకు అవసరాలు ఉంటాయి కదా, పిల్లల భవిష్యత్తు ఆలోచించాలని చెప్పి ఇప్పుడు మీ తమ్ముడు వచ్చి అడగగానే అవే డబ్బులు తీసి తమ్ముడికి ఇచ్చాడు అని అంటే మరి ఈ ఆడవాళ్ళకి ఎంత కోపం వస్తుంది చెప్పండి. ఇలాంటివే ఇప్పుడు ఇదొకటనే కాదు, చిన్న చిన్న సంఘటనలు కుటుంబాల్లో ఇలాంటివి జరుగుతాయి. మన భార్యలు అడిగేసరికి ఏమీ కొనరు. అత్తగారు వాళ్ళు కానీ ఆడపడుచులు కానీ మరుదులు కానీ ఎవరైనా వచ్చి అడిగారు అనుకోండి, టక్కుమని మొగాళ్ళు తీసి వాళ్ళ కోసం ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. మన పిల్లలకు మానేసి వాళ్ళ పిల్లల కోసం ఖర్చు పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇక్కడ ఉన్న మీ పిల్లలు కూడా ఫీల్ అవుతారు కదా, కొంచెం మీ కుటుంబం గురించి కూడా ఆలోచించాలి కదా. వాళ్ళకి పెట్టండి, పెట్టద్దు అని అనొద్దు. ఒక్కొక్కసారి మీ భార్య చెప్పిన మాట కూడా వినాలి. అలాగే ఒక్కొక్కసారి అక్కడ అక్కో చెల్లో లేదా అమ్మ ఎవరైనా ఉంటే వాళ్ళ మాట కూడా వినాలి. ఇద్దరిని ఈక్వల్గా సమానంగా మెయింటైన్ చేసుకొస్తే కుటుంబంలో ఏ గొడవలో ఉండవు. అన్నం పెట్టే భార్యని వీళ్ళ మాటను లెక్క చేయకుండా మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ వాళ్ళకే ఇచ్చారు అని అంటే ఈ భార్యకి ఎలా అయినా కోపం వస్తుంది. అలాగే ఇంట్లో తగాదాలు కూడా వస్తాయి. అలాగే ఆడబడుచులు అత్తగారులు ఎవరైతే ఉన్నారో, ఒకవేళ మీ కొడుకింట్లో ఉన్నా లేకపోతే మీ కొడుకింటికి అన్నయ్య వదిన ఇంటికి వెళ్తున్నా, తమ్ముడు మరదలో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వస్తూ ఉన్నా కూడా వాళ్ళు ఏది ఇస్తే అదే తీసుకోండి, దెబ్బలాడి డిమాండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చీరలది ఏముందండి, మనమైనా కొనుక్కుంటాం. అంతేగాని ఒకళ్ళు పెట్టిన చీరతోటి ఎన్ని రోజులు మనం బతుకుతాం చెప్పండి. వాళ్ళకు తోచింది వాళ్ళకు ఉన్నది ఏదో పెడతారు, నచ్చితే కట్టుకోండి, లేదంటే ఎవరికన్నా ఇచ్చేయండి, లేదంటే ఒక 2-3 సార్లు కట్టుకుని పక్కన పెట్టేసుకోండి. అలా ఉండాలి. కానీ వాళ్ళు పెట్టే చీరలను విమర్శించడాలు, వాళ్ళు పెట్టే బట్టలకి ఇలా తక్కువ రేట్లో పెట్టారు, ఇలా పెట్టారు, నేను అప్పుడు అలా పెట్టానని ఇన్ని రకరకాలుగా మాట్లాడాలు, ఇలాంటివి చేయకండి. అవతల వాళ్ళని బాధ పెట్టే విధంగా కూడా ఎవరూ చేయకండి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో మనకు తెలియదు కదా. వాళ్ళు ఒక ఫ్యామిలీని నడుపుతున్నప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా భార్య పిల్లలతో బాధ్యతలతో ఉంటారు. మరి అలాంటప్పుడు వాళ్ళు పెట్టలేదని బాధపడడం ఎందుకు, వాళ్ళని విమర్శించడం ఎందుకు? ఒక మెట్టు మనం దిగడం వల్ల మనకు వచ్చే నష్టమేమి లేదు కదా. బంధం గట్టిగా ఉండాలని చూసుకోవాలి కానీ చీరలదేముంది చెప్పండి, ఈ రోజు కాకపోతే రేపైనా పెడతారు. కాబట్టి ఇలాంటి విషయాల్లో తగాదాలు పెట్టుకోకండి. ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో ఇంకొకసారి అన్నయ్య ఇంటికి వెళ్ళే విధంగా ఉండాలి తప్ప అన్నయ్య వాళ్ళతోటి విభేదాలు తెచ్చుకుని ఆ కుటుంబాన్ని దూరం పెట్టుకునే విధంగా అస్సలు ఉండకూడదు. ఎప్పుడైనా సరే అత్తగారైనా ఆడపడుచైనా ఎవరైనా సరే వాళ్ళ కుటుంబం గురించి కూడా ఆలోచించండి. అదిగో నా కొడుకు మంచివాడే, నా కొడుకు పెట్టేవాడే, నా కొడుకు పెడతానన్నాడు, వెనకాల పెళ్ళం వచ్చి ఆఫ్ చేసేసింది అని ఇలాంటి మాటలు కూడా కొంతమంది అంటూ ఉంటారు. చెప్పండి, ఇప్పుడు మీ అబ్బాయికి మీకు పెట్టాలని ఆలోచన మనసులో ఉందనుకోండి, భార్యకి చెప్పే పెడతాడా చెప్పండి? భార్యకి చెప్పకుండా కూడా పెట్టచ్చు కదా. భార్య దొంగచాటుగా అయినా మీకు ఎంతో కొంత డబ్బులు ఇచ్చి నువ్వు కొనుక్కోవే అని అనొచ్చు కదా. అక్కడ భార్యను చులకన చేసి మాట్లాడకూడదు కదా. అక్కడ మీ కొడుకు ఇబ్బందులు ఏమున్నాయో, మీ కొడుకు పరిస్థితి ఏంటో అదొక్కసారి ఆలోచించండి. చాలా కుటుంబాల్లో ఇలాగే అంటూ ఉంటారు, నా కొడుకు మంచివాడే, నా కొడుకు పెట్టేవాడే, పెళ్ళమే నాకు పెట్టనివ్వదు, పెళ్ళమే నాకు ఏమీ కొననివ్వదు, నాకు ఏమీ చేయనివ్వదు అని ఇలాగ ఆడపడుచులు అత్తగారులు కూడా మాట్లాడే వాళ్ళు మంది మనకు కనబడుతూ ఉంటారు. ఎప్పుడైనా సరే మీ కొడుకు పెట్టాలని మనసు ఉంటే ఎన్ని మార్గాలన్నా ఉంటాయి పెట్టాలంటే, అమ్మకైనా చెల్లికైనా సరే పెట్టచ్చు. భార్య వద్దు అని చెప్తే మానేసే అంత ఆలోచన వాళ్ళకి ఏముండదు. కొడుకుకి ప్రేమ ఉంటే దొంగచాటుగా అయినా పెట్టచ్చు. కానీ అక్కడ వాళ్ళ కుటుంబ పరిస్థితిని కూడా ఆలోచించుకోవాలి. మీ కొడుకు పెట్టలేదు అని అంటే ఆ నిందను తీసుకువెళ్ళి భార్య పైన వేయకూడదు. మీ కొడుకు ఎన్ని బాధ్యతలు ఉన్నాయో, ఇంట్లో భార్యను చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, తనకి ఒక సంసారం ఉంటుంది కదా. మరి తన దగ్గర డబ్బులు ఉన్నాయో లేవో అందుకే మీకు పెట్టలేకపోయి ఉండొచ్చు. దాన్ని అర్థం చేసుకోకుండా ఆ నిందను తీసుకువెళ్ళి పెళ్ళం ఎదురుగా ఏం చేసినా కూడా పెళ్ళం ఊరుకోదని ఇలాంటి మాటలు మనం ఎప్పుడూ మాట్లాడకూడదు. వాళ్ళకు ఉండి పెట్టలేకపోతే అది వేరే విషయం, కానీ వాళ్ళు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నారో ఆ విషయాన్ని కూడా మనం ఒక్కొక్కసారి గమనించుకోవాలి. ఏదెప్పుడైనా సరే మనం మంచితనంగా మనం ప్రేమగా ఏదైనా సాధించి తెచ్చుకోగలం, కానీ ఇలా విరోధం పెట్టుకుని వాళ్ళతో గొడవలు పెట్టుకుని ఇలాంటివి ఎప్పుడూ చేయకూడదు. బయట నుంచి ఒక అమ్మాయి మీ ఇంటికి వచ్చింది అని అంటే మీ మీద నమ్మకంతోనే కదా వచ్చింది. మరి కాబట్టి మీ కూతురులాగానే ఆ అమ్మాయిని కూడా చూసుకోవాలి కదా. ఇప్పుడు కూడా వచ్చిన అమ్మాయిల మీద నిందలు వేయడం, లేదంటే కొడుకు పెట్టలేదని అనడం, ఇంక ఇలాంటివి కొన్ని తగ్గించుకోవడమే మంచిది. గొడవలు పెట్టుకోవడం వల్ల మనం ఇంకా దూరం అయిపోతాం, కానీ వాళ్ళ దగ్గర నుంచి దెబ్బలాడి బెదిరించి అది తీసుకుంటే అది ఏం ఉపయోగం ఉంటుంది చెప్పండి. అలాగే ఇప్పుడు భార్యల్ని కొంతమంది చూడండి, రోజు భార్య పెట్టి అన్నం తింటారు, భార్య చేత అన్ని పనులు చేయించుకుంటారు, భార్య అన్ని పనులు చేయడానికి భార్య ఉండాలి. కానీ ఎప్పుడైనా సరే అమ్మ అక్క వచ్చేసరికి ఈ మగవాళ్ళకి ఎక్కడ కూడా ఆగదు. ఇంకా అమ్మని అక్కల్ని చెల్లెల్ని చూసేసరికి ఈ పెళ్ళాల విలువ తగ్గించేస్తారు. అక్కడ పెళ్ళాలని వాళ్ళ ముందర చులకన చేసి మాట్లాడడం, వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇప్పుడు మిమ్మల్ని నమ్ముకుని వచ్చిన భార్య ఎంత బాధపడుతుంది చెప్పండి. అంత చులకనగా మాట్లాడకూడదు కదా. తెల్లారు లేచి ఆవిడే కదా మీకు అన్నం పెట్టేది, సేవలు చేసేది, జీవితకాలం మీతో కలిసి ఉండేది ఆ భార్యే కదా. మరి అలాంటప్పుడు మీ అమ్మ, మీ చెల్లి, మీ అక్క రాగానే ఆవిడని ఎందుకు తక్కువ చేసి మాట్లాడతారు? అది చాలా తప్పు కదా. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ చెల్లి కూడా ఒక ఇంటికి వెళ్ళింది, అక్కడ కూడా తన భర్త మీ చెల్లిని లోకుగా చూసి చులకనగా మాట్లాడాడు అనుకోండి, ఆ అమ్మాయి ఎవరికి చెప్పుకుంటుంది? అన్నయ్య నా భర్త ఇలా అంటాడు, మా అత్తగారి ముందు తిడతాడు, మా అత్తగారి ముందు మా ఆడపడుచుల ముందు లోకుగా చూస్తున్నాడు, నన్ను వాళ్ళ ముందర చులకనగా మాట్లాడుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు అని ఆ చెల్లి వచ్చి ఎవరికి చెప్పుకుంటుందండి? మీకే కదా చెప్పుకున్నది. మరి మీ భార్యను మీరు అలాగే చూస్తే మీ భార్య వెళ్ళి ఎవరికి చెప్పుకోవాలి? తన పుట్టింటి వాళ్ళకి చెప్పుకొని మిమ్మల్ని లోకు చేయాలా, మిమ్మల్ని తక్కువ చేయాలా? మీ అమ్మని, మీ చెల్లెల్ని, మీ అక్కల్ని అవతల ఆ అమ్మాయి పుట్టింటి వాళ్ళు తిట్టుకోవాలా? ఒక్కసారి ఆలోచించండి. ఆ అమ్మాయి జీవితకాలం మీతో ఉండడానికి వచ్చింది కాబట్టి ఆ అమ్మాయికి మీరు ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇవ్వండి. అమ్మ, అక్క, చెల్లిని చూడగానే వీళ్ళని లోకు చేసి మాట్లాడడం కాదు. భార్య లేని జీవితం ఎంత గడ్డుగా, ఎంత శూన్యంగా ఉంటుందో అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఉన్నప్పుడు భార్య విలువ ఏంటనేది గుర్తించరు, కానీ ఉన్నప్పుడు మాత్రం భార్య విలువ ఏంటని చూడరు, భార్యను పట్టించుకోరు, అవతల వాళ్ళ మాటలనే వింటారు. కానీ భార్య లేని మరుక్షణం అప్పుడు మీకు చుక్కలు కనబడతాయి. కాబట్టి ప్రతి ఇంట్లోనూ కూడా మగవాళ్ళు ఆడవాళ్ళకి, ముఖ్యంగా భార్యలకి ఒక గౌరవాన్ని ఇవ్వండి, ఒక విలువను ఇవ్వండి. రోజు మీకు అమ్మలాగా అన్నం పెట్టేది ఆ భార్యే. కాబట్టి చులకన చేసి మాట్లాడకండి. వాళ్ళు చెప్పిన మాట మీరు వినకపోయినా ఆ మాటని సున్నితంగా తిరస్కరించండి. అంతేగాని కటువుగా గట్టిగా తిట్టడము, లేకపోతే మాట్లాడడం, నువ్వు ఇలాగే చెప్తావని పట్టించుకోకపోవడం ఇలాంటివి చేయకండి. కొంతమంది భార్యలు తెలివిగా మంచి మంచి విషయాలను చెప్తూ ఉంటారు, మంచి మంచి సమస్యలకి పరిష్కారాన్ని ఇస్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా సమస్య ఉన్నా, ఏదైనా కష్టం ఉన్నా, ఏదైనా బాధ ఉన్నా కూడా భార్యలకు చెప్పుకోండి. భార్య మాట కూడా ఒకసారి వినండి. ఇద్దరు కూర్చుని సంప్రదించుకుని మాట్లాడుకుని ఏ నిర్ణయాలు తీసుకోవాలో అలాంటి నిర్ణయాలు తీసుకోండి. అంతేగాని నా సంపాదన నా ఇష్టం, నా అమ్మకు పెట్టుకుంటాను, నా అక్కకు పెట్టుకుంటాను, నా చెల్లెలకి పెట్టుకుంటాను, నా ఇష్టం, నువ్వెవరు చెప్పడానికి అని భార్యలను తక్కువ చేసి మాట్లాడకండి. భార్య కూడా ఎవరి కోసం మాట్లాడుతుంది? తన కుటుంబం కోసం, తన పిల్లల కోసం, తన భవిష్యత్తు కోసం, వీటి కోసమే కదా మాట్లాడుతుంది. తాను ఏమీ తీసుకువెళ్ళదు కదా. మరి అలాంటప్పుడు మీ కుటుంబ భవిష్యత్తు కోసం తను ఆలోచించినప్పుడు తనకు అర్థమయ్యే విధంగా వివరంగా చెప్పాలి. ఒక్కోసారి భార్య మాటను కూడా వినాలి. కాబట్టి ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకోండి. భార్యల్ని అత్తగారి ముందు, ఆడపడుచుల ముందు చులకన చేసి మాట్లాడడం, విలువ లేకుండా మాట్లాడడం ఇలాంటివి ఎవ్వరు కూడా చేయొద్దు. వాళ్ళ మనసును బాధ పెట్టకండి. మీకు తెల్లారులేచి అమ్మలాగా అన్నం పెట్టేది ఈ భార్యే.